Hi welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, మమ్దాని అనే ఒక వ్యక్తి న్యూయార్క్ మేయర్గా ఎన్నికయ్యారు సార్. సో దా దాంతో ఇప్పుడు ఇతని గురించి ప్రపంచవ్యాప్తంగా కూడా వైరల్ అవుతుంది. ఇతను ఇండియన్ ఇండియన్ ఆరిజినేట్ కలిగిన వ్యక్తి అని కూడా చెప్తున్నారు. ఒకసారి ఇతని గురించి కంప్లీట్ ఇతని బయోగ్రఫీ గురించి కూడా చెప్తారా సార్?
యా, ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఒక పేరు మారుమోగిపోతుంది, జోహ్రాన్ క్యామే మందాని. సింపుల్గా చెప్పాలంటే మందాని. సో ఈ ముప్పై నాలుగేళ్ల యువకుడు ట్రంప్ని ఎదిరించి, ట్రంప్ ఇతన్ని గెలిపిస్తే న్యూయార్క్కి లేకపోతే న్యూయార్క్ స్టేట్కి ఫండ్స్ ఆపేస్తానని కూడా బెదిరించాడు. ఇతను ఒక కమ్యూనిస్టు, ఇతను గెలిపించకండి అని పిలిపించాడు. అంత స్వయంగా ట్రంపే దిగి ఇతన్ని ఓడించాలని పిలిపించినా కూడా అద్భుతమైన మెజారిటీతో న్యూయార్క్ ప్రజలు మేయర్గా అతన్ని ఎంచుకున్నారు. ఇతను అనేక రికార్డులు క్రియేట్ చేశాడు. ఫస్ట్ ఒక వంద సంవత్సరాల్లో యంగెస్ట్ మేయర్ ఇతనే, ముప్పై నాలుగేళ్ల మేయర్ అంటే యంగెస్ట్ మేయర్ ఇతనే. అట్లాగే ఇతను ముస్లిం, ఫస్ట్ ముస్లిం మేయర్ న్యూయార్క్కి. అట్లాగే ఫస్ట్ సౌత్ ఏషియన్ అంటారు, అంటే ఒక రకంగా ఇండియన్ ఆరిజిన్ కూడా ఉంది. తర్వాత ఫస్ట్ ఆఫ్రికన్ అమెరికన్ కూడా. ఇతను పుట్టింది ఉగండా, కంపాలా అంటారు, ఉగండా క్యాపిటల్ సిటీ. ఆ తర్వాత సౌత్ ఆఫ్రికాకి వెళ్ళి అక్కడి నుంచి న్యూయార్క్కి వచ్చారు. సో ఇలాగా అనేక రికార్డులు క్రియేట్ చేశాడు. ఇతన్ని ఓడించడానికి ఆ న్యూయార్క్లో ఉండే మిలీనియర్స్, మల్టీ మిలీనియర్స్, బిలీనియర్స్ వీళ్ళందరూ కూడా ఫండ్స్ విపరీతంగా ఇతనికి యాంటీగా వెచ్చించి ఓడించాలని చూశారు. సో అందువల్ల ప్రపంచవ్యాప్తంగా కూడా ఇతన్ని ఒక రకంగా మొత్తం ప్రపంచం అంతా కూడా ఇతను గెలుస్తాడా లేదన్న ఉత్కంఠతతో చూసింది. సో నిన్న ఎన్నికల్లో అతను బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిచాడు. సో ఇతని బయోగ్రఫీ ఏంటి, ఇతనికి ఇండియాకున్న కనెక్షన్ ఏంటి, సో ఇతని ప్రత్యేకతలు ఏంటి, ఇతను ఎలాంటి హామీలు న్యూయార్క్ ప్రజలకు ఇచ్చాడు, సో ఈ హామీలు నెరవేర్చే పరిస్థితి అతనికి ఉందా, సో ఈ విషయాల గురించి మనం మాట్లాడుకుందాం.
ఓకే.
ఇతను వీళ్ళ నాన్న మహమ్మద్ మందాని, ఇతను గుజరాతీ ముస్లిం యాక్చువల్గా వీళ్ళ ఫాదరు, కానీ సెటిల్డ్ ఇన్ ఉగండా, ఉగండాలో సెటిల్ అయ్యాడు. ఈయన ముస్లిం, గుజరాత్ ముస్లిము. వీళ్ళ అమ్మ మీరా నాయర్, ఆమె ఒరిస్సాలో పుట్టింది, బట్ పంజాబీ నేటివ్ ఆమె. సో ఆమె కూడా అమెరికాలో సెటిల్ అయింది. తర్వాత అంటే వీ ఇతని ఈ మహమ్మద్ మందాని వీళ్ళ నాన్న ఎవరైతే ఉన్నాడో అతను పోస్ట్ కలోనియల్ స్కాలర్ అంటారనమాట. సో ప్రపంచవ్యాప్తంగా పేరు పొందిన స్కాలర్స్లో, పోస్ట్ కలోనియల్ స్కాలర్స్లో ఆయన ఒకడు. అంటే వలస ప్రభుత్వాలు వెళ్ళిపోయినాక పోస్ట్ కలోనియల్ స్కాలర్స్ అంటారు వీళ్ళని. అలాగా ఈయన వెరీ పాపులర్ వీళ్ళ నాన్న. అట్లాగే మీరా నాయర్, ఆమె మన ఇండియాలో చాలా సినిమాలు తీసింది. సలాం బాంబే దగ్గర నుంచి, వెడ్డింగ్, మాన్సూన్ వెడ్డింగ్ దగ్గర నుంచి, అదేంటి ఆ, కామసూత్ర, ఆ, తర్వాత చాలా రిలక్టెంట్ ఫండమెంటలిస్టు, మిసిసిపి మసాలా, ఆ, ఇలా New York I love you, ఇలాగా చాలా సినిమాలు చేసింది. అంటే హాలీవుడ్లో కావచ్చు, ఇటు ఇండియాలో కావచ్చు, ఆమె very very popular Mira Nair. So ఆ, నిజానికి ఒక రకంగా అందరికీ ఆమె ఇండియన్ అను అనుకుంటారు, బట్ ఆమె అమెరికన్, ఇండియన్ అమెరికన్ అనమాట. సో ఈ అబ్బాయి పుట్టిందైతే ఉగండాలో. ఇతనికి ఉగండా సిటిజన్షిప్ కూడా ఉంది, డ్యూయల్ సిటిజన్షిప్ అంటారు. So Uganda citizenship plus American citizenship ఉన్న అబ్బాయి అనమాట. అంటే ఆ, కంపాలాలో పుట్టాడు, తర్వాత సౌత్ ఆఫ్రికాకి వెళ్ళారు, ఆ, తర్వాత ఏడేళ్ల వయసులో ఆ, న్యూయార్క్ వచ్చేసారు. అక్కడ నుంచి న్యూయార్క్లోనే ఈ అబ్బాయి చదువుకున్నాడు. సెయింట్ జార్జ్ గ్రామర్ స్కూల్లో ఆఫ్రికాలో చిన్నప్పుడు చదివాడు. ఆ తర్వాత న్యూయార్క్లో కాలేజెస్లో చదివాడు. కాలేజీల్లో చదువుకుంటున్నప్పుడే ఇతనికి కొంత పాలిటిక్ పొలిటికల్ అవేర్నెస్ వీళ్ళ అమ్మ నాన్న నుంచి ఫస్ట్ వచ్చింది, ఆ పొలిటికల్ అవేర్నెస్ వచ్చింది. సో ఆ, ఒక రకమైన మాక్ అసెంబ్లీ ఆ, పెట్టడం, మాక్ క్యాంపెయిన్స్ చేయడం అనేది స్కూల్ డేస్ నుంచి కాలేజ్ డేస్ నుంచి ఉంది. సో అలాగా ఈ అబ్బాయి ఫస్ట్ రెండు వేల పదిహేనులో పాలిటిక్స్లోకి ఎంటర్ అయ్యాడు. డిఎస్ఏ అంటారు, Democratic Socialist Socialist of America అని, ఆ ఆర్గనైజేషన్లో జాయిన్ అయ్యాడు. తర్వాత డెమోక్రటిక్ పార్టీలో జాయిన్ అయ్యాడు. ట్రంప్ ఏమో మనకు తెలుసు రిపబ్లికన్. సో ఇతను డెమోక్రటిక్ పార్టీలో టూ టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి ఆ, పనిచేయడం మొదలుపెట్టాడు. సిక్స్ సెవెంటీన్ నుంచి కొద్దిగా యాక్టివ్ అయ్యాడు, వేరే వాళ్ళ క్యాంపెయిన్ చేయడం ఇవన్నీ చేసుకుంటూ వచ్చాడు. ఆ, దా- దాని తర్వాత టూ థౌజండ్ నైన్టీన్లో న్యూయార్క్ స్టేట్ అసెంబ్లీకి గెలిచాడు అనమాట. డిస్ట్రిక్ట్ థర్టీ సిక్స్ అంటారు, అంటే అంటే ఆస్ట్ Astoria and Long Island City అంటారు. వీటి నుంచి మనకి ఎట్లా ఇప్పుడు మనకి అసెంబ్లీ ఎమ్మెల్యే ఎలాగో అలాగా ఇతను ఆ, అక్కడ ఎమ్మెల్యేగా గెలిచాడు. ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగులో కూడా రీ ఎలక్షన్లో కూడా మళ్ళీ ఇతను గెలిచాడు. ఆ టైంలో అతను ఇరవై బిల్లుల్ని స్పాన్సర్ చేశాడు, రెండు వందల ముప్పై ఎనిమిది బిల్లుల్ని కో స్పాన్సర్ చేశారు. అనేక ఆ, అసెంబ్లీ కమిటీలు ఉంటాయి, ఆ కమిటీల్లో కూడా ఇతను మెంబర్ అనమాట. అట్లాగే ఇతను అప్పట్లో పాపులర్ అయ్యింది వచ్చి ఫిఫ్టీన్ డే ట్యాక్సీ డ్రైవర్ల హంగర్ స్ట్రైక్లో ఇతను కూడా పాల్గొన్నాడు. ఆ, పాల్గొని రెండు వేల ఇరవై ఒకటిలో ఆరు వందల యాభై మిలియన్ల ఆ, వాళ్ళకి రిలీఫ్ ప్యాకేజీని ఇప్పించడంలో ఇతను సక్సెస్ అయ్యాడు అనమాట. అలాగా రాజకీయాల్లో న్యూయార్క్ స్టేట్ రాజకీయాల్లో ఇతను ఎప్పటి నుంచో ఉంటున్నాడు. దాని తర్వాత ఆ, ఇప్పుడు కంటెస్ట్ చేశాడు. కంటెస్ట్ చేసినప్పుడు కూడా ఈవెన్ ఇతను డెమోక్రాటిక్ అయినా డెమోక్రాట్ పార్టీలో కూడా ఇతనికి వ్యతిరేకత ఉంది. ఎందుకంటే డెమోక్రాటిక్ పార్టీలో కూడా అందరూ సోషలిస్టే ఉండరు, క్యాపిటలిస్టే మెజారిటీ ఉంటారు. సో అందువల్ల ఇతనికి వ్యతిరేకత అయింది. అక్కడ దాన్ని ప్రైమరీ అంటారు. దాంట్లో కూడా ఇతను ఆ, ముందుకు వచ్చాడు. అంటే అక్కడ ఎవరు క్యాండిడేట్గా ఉండాలనే దగ్గర కూడా మళ్ళీ ఇది జరుగుతుంది. ఆ తర్వాత ఇతనికి కాంపిటీషన్లో ఇంతకుముందు ఉన్న ఎరిక్ ఆడమ్స్ ఉండేవాడు మేయర్గా. సో దాని తర్వాత ఇప్పుడు ఆ, ఇండిపెండెంట్గా, అంటే డెమోక్రాట్గా ఉండి ఇండిపెండెంట్గా ఆండ్రే కుమో అని ఆయన, అతను ఇంతకుముందు మాజీ గవర్నర్ అనమాట న్యూయార్క్ స్టేట్కి, అతను కంటెస్ట్ చేశాడు. అతను మేజర్గా ఇతని ప్రత్యర్థి. రిపబ్లికన్ పార్టీ తరపున కర్టిస్ స్లివా అనే వ్యక్తి పోటీ చేశాడు. అయితే మామూలుగా న్యూయార్క్ టోటల్ పాపులేషన్ తొంభై లక్షల వరకు ఉంటుంది. అందులో ఇరవై లక్షల మంది ఓటర్స్ ఉంటారు. ఇతనికి పది లక్షల ముప్పై ఆరు వేల ఓట్లు వచ్చాయి మమ్దానికి. తన సమీప ప్రత్యర్థి అయిన కుమోకి ఎనిమిది లక్షల యాభై నాలుగు వేల ఓట్ల మెజార్టీ వచ్చింది. ఇక రిపబ్లికన్కి సెవెన్ పర్సెంట్ ఓట్లు వచ్చాయి. అంటే ఓవరాల్గా మమ్దానికి యాభై పాయింట్ నాలుగు పర్సెంట్ ఓట్లు, ఇటు కుమోకి నలభై ఒక పాయింట్ ఆరు పర్సెంట్ ఓట్లు, అంటే దాదాపు తొమ్మిది పర్సెంట్ ఓట్ల మెజార్టీతో అద్భుతంగా ఈయన గెలిచాడు అనమాట. సో ఇక పర్సనల్ విషయాలకు వస్తే ఇతను ఒక ముస్లిం అమ్మాయిని రమా ద్వాజీ అని ఉంది, ద్వాజీ, ఆమెని పెళ్లి చేసుకున్నాడు. ఆమె ఒక ఇలస్ట్రేటర్, జర్నలిస్టు. సో తా ఆమె కూడా సిరియన్ బ్యాక్గ్రౌండ్ ఉన్న సిరియన్ అమెరికన్స్ అంటారు. అంటే సిరియా నుంచి దుబాయ్లోకి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ అమెరికాకు వచ్చిన ఫ్యామిలీ అనమాట ఆమెది, సిరియన్ ముస్లిము. సో ఆమె కూడా ఇతని గెలుపుకి కృషి చేసింది. ఇక ఇతనికి ఏంటంటే మల్టీ లింగ్వల్ అనమాట. అంటే ఇంగ్లీష్ వచ్చు, హిందీ వచ్చు, ఉర్దూ వచ్చు, బెంగాల్ వచ్చు, స్పానిష్ వచ్చు, లుగండా అంటారు ఉగండాలో మాట్లాడేది అది వచ్చు, అరబిక్ వచ్చు, ఇలాగ మల్టీ లింగ్వల్ క్యారెక్టర్ ఇతను. అట్లాగే ఇతను మ్యూజిక్లో కూడా ర్యాప్ మ్యూజిక్లో పాపులర్. తర్వాత వాళ్ళ అమ్మ తీసిన క్వీన్ ఆఫ్ కటావే సినిమాలో కూడా ఇతను సినిమాకి కూడా పనిచేశాడు, థర్డ్ అసిస్టెంట్గా చిన్న పాత్ర కూడా చేశాడు అనమాట. అలాగే ఇతనికి ఏంటంటే మల్టీ టాలెంట్, సాకర్ గేమ్ ఆడేవాడు, క్రికెట్ అసోసియేషన్ ఉంది, ఇలాగ ఇతనికి మల్టీ టాలెంటెడ్ అని కూడా చెప్పచ్చు అనమాట. సో ఇక్కడ ఏంటంటే ఇతని ప్రత్యేకత ఏంటంటే కొన్ని ఇతను థీమ్స్ అంటారు, అంటే ఇతను ఇచ్చిన హామీలు చూస్తే మనం మన ఇండియన్ పాపులిస్ట్ హామీల లాగానే కనబడతాయి. దీనికి కారణం ఏంటంటే న్యూయార్క్ సిటీలో కాస్ట్ ఆఫ్ లివింగ్ విపరీతంగా ఎక్కువ ఉంటుంది, అట్లాగే హౌసింగ్ ప్రాబ్లం చాలా ఎక్కువ ఉంటుంది. ఈ మధ్యకాలంలో టారిఫ్స్ ఇవన్నీ వేయడం వల్ల కూడా దాదాపు సెవెంటీ, మొన్న ఒక సర్వేలో వాషింగ్టన్ పోస్టు పెట్టిన సర్వేలో సెవెంటీ పర్సెంట్ పీపుల్ అమెరికాలో మేము ఈ టారిఫ్స్ వల్ల ఎక్కువగా పే చేయాల్సి వస్తుంది, ఇంతగా ఇంతకు ముందు కంటే మా మీద బర్డన్ పెరిగిందనే అభిప్రాయం తెలియజేశారు. అట్లాగే ఈ మధ్య న్యూజెర్సీ మిగతా కొన్ని స్టేట్లో పెట్టిన దీంట్లో కూడా పదికి ఆరు మంది ట్రంప్ పాలన వ్యతిరేకిస్తున్నారు. అంటే ట్రంప్ వచ్చిన వన్ మంత్లోనే అమెరికన్లో సాధారణ ప్రజల లేదా వర్కర్స్ జీవితాలు అతలకుతలమైంది. రీసెంట్గా ఒక నలభై రోజులకు ముందు షట్ షట్ డౌన్ అంటారు, అమెరికా బడ్జెట్ పాస్ కాకపోవడం వల్ల కూడా అనేక సేవలు నిలిచిపోయినాయి అమెరికాలో. ఇదంతా కూడా దీని ప్రభావం పడింది. అందుకని ఇతను కొన్ని హామీలు ఇచ్చాడు. అదేంటంటే హౌసింగ్ అంటే ఇరవై లక్షల మందికి రెంటల్ తగ్గిస్తాను, ఫ్రీజింగ్ రెంట్స్ అంటారు, అంటే రెంట్ని పెంచకుండా ఫ్రీజ్ చేస్తాననేది హామీ ఇచ్చాడు. అట్లాగే రెండు లక్షల మందికి ఇల్లు, రెండు లక్షల ఫ్యామిలీస్కి ఇల్లు నిర్మించిస్తానని హామీ ఇచ్చాడు. అట్లాగే ట్రాన్సిట్ అంటారు, అంటే ట్రావెల్కి ఉచిత బస్సులు. ఇది ఫస్ట్ మనం అమెరికాలో ఫస్ట్ టైం వింటున్నాం ఉచిత బస్సు. ఇక్కడ ఎలాగైతే తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు ఉందో అలాగే అక్కడ కూడా ఉచిత బస్సులు వేస్తానని చెప్పాడు. అట్లాగే చైల్డ్ కేర్ ఎడ్యుకేషను కాస్ట్లీ ఉంది, దాన్ని నేను తగ్గిస్తాను, ఫ్రీ చేస్తానని చెప్పాడు. అట్లాగే గ్రాసరీ స్టోర్స్ ఫ్రీ పెట్టి తక్కువకి ఇస్తానన్నాడు. ఇక్కడ కూడా మనకి ఎట్లాగైతే క్యాంటీన్లు పెడుతున్నారో అలాగే అక్కడ కిరాణా షాపులు ఉన్నాయో అట్లాగే అక్కడ కూడా కిరాణా షాపులు తక్కువ పెట్టి గవర్నమెంట్ది తక్కువకు అందిస్తానన్నాడు. అట్లాగే శాలరీస్ రెండు వేల ముప్పైకి వచ్చేసరికి మినిమం వేజ్ ముప్పై డాలర్లకి పెంచుతానని చెప్పాడు. అట్లాగే public safety department of community citizens అనే ఒక డిపార్ట్మెంట్ క్రియేట్ చేసి పోలీసుల మీద వేయకుండా కమ్యూనిటీ సేఫ్టీ కోసం సపరేట్గా ఒక ఇచ్చేస్తాడు. దీంట్లో మెంటల్ హెల్త్ మీద కూడా ఫోకస్ చేస్తాడు. అట్లాగే మైగ్రెంట్స్, ఎందుకంటే ఇతను మైగ్రెంట్సే మైగ్రెంటే, వీళ్ళ ఫ్యామిలీ మైగ్రెంట్ ఫ్యామిలీ, న్యూయార్క్ని స్థాపించిందే మైగ్రెంట్స్, అట్లాగే న్యూయార్క్ని డెవలప్ చేసింది మైగ్రెంట్స్. ఇప్పుడు ఒక మైగ్రెంట్ మేయర్ అయ్యాడన్న స్పీచ్ కూడా మొన్న తను సక్సెస్ స్పీచ్లో ఇచ్చాడు. సో మైగ్రెంట్స్కి సంబంధించిన ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తున్నాడు. అట్లాగే ఎల్జిబిటీ, అక్కడ ఎల్జిబిటీ వాళ్ళ సమస్యలు ఎక్కువగా ఉంటాయి, దాన్ని కూడా పట్టించుకుంటానన్నాడు. అట్లాగే క్లైమేట్ చేంజ్ కావచ్చు, గన్ వైలెన్సు, ప్రొటెక్షను, వీటికి సంబంధించి కూడా అనేక హామీలు ఇచ్చాడు. ఈ హామీలకి ప్రజలు కనెక్ట్ అయ్యారు. ముఖ్యంగా యూత్ అక్కడ బాగా కనెక్ట్ అయ్యారు ఇతనికి. ఇతను ఒక ఇన్నోవేటివ్గా ప్రచారం కూడా చేశాడు. దాదాపు ఎనిమిది మిలియన్ల డబ్బులు ఇతను ప్రజల నుంచి కలెక్ట్ చేయగలిగాడు. అట్లాగే మూడు మిలియన్ రెండు మిలియన్ల అంటే ఇరవై లక్షల ఇండ్లకి వీళ్ళ టీం వెళ్ళగలిగింది ఓ డైరెక్ట్గా. అట్లాగే మూడు ముప్పై లక్షల కాల్స్ చేశారు వీళ్ళ టీము ప్రజ ఓటర్స్కి. అంటే ఒక కొత్త మెథడ్స్లో, ఇప్పటివరకు ఎవరు చేయని మెథడ్స్లో. అట్లాగే సోషల్ మీడియాను వాడుకోవడం, జెన్జీ అంటారు కదా, జనరేషన్ జెడ్ అంటారు, ఆ జనరేషన్తో కనెక్ట్ అవ్వడం, అంటే ఫస్ట్ టైం ఓటర్స్ యూత్తో ఇతను బాగా కనెక్ట్ అయ్యాడు. అట్లాగే అక్కడ అవినీతి, రకరకాల స్కాములు ఆరోపణలు గతంలో ఉన్న ఎరిక్ ఆడమ్స్ మీద వచ్చాయి. అందుకని టాప్ పొలిటీషియన్స్ మీద వ్యతిరేకత ఉంది. ఇతను ఒక యంగ్ బ్లడ్, ఇక్కడ అనేక హామీలు ఇస్తున్నాడు. సో కాబట్టి ఇవన్నీ కూడా అంటే డైలీ ప్రజలకు ఉండే సమస్యల్ని ఇతను అడ్రస్ చేశాడు. ఆ రకంగా జనాల్లో కూడా ఇతనికి మంచి ఇది వచ్చింది. ట్రంప్ని కూడా ఆయన సక్సెస్ స్పీచ్లో హెచ్చరించాడు, నువ్వు చూస్తున్నావు అని నాకు తెలుసు నా స్పీచ్, సో నేను నాలుగు పదాలు మాత్రమే చెప్తాను నీకు, టర్న్ the volume up అన్నాడు. అంటే నువ్వు గట్టిగా వాల్యూమ్ పెట్టుకొని విను నా స్పీచ్ అన్నాడు. సో అంటే ట్రంప్ ఎంత గట్టిగా ఇతను ఓడించాలనుకున్నా, ఈ మిలీనియర్స్ ఓడించాలనుకున్నా ఇతను గెలిచాడు. మిలీనియర్స్ ఎందుకు ఓడించారంటే ఇతను వస్తే మిలీనియర్స్ ఒక మిలియన్ పైన ఉన్న వాళ్ళకందరికీ one percent tax sorry two percent tax వేస్తానన్నాడు. అలాగే కార్పొరేషన్ కంపెనీస్ ఉంటాయి కదా, పెద్ద పెద్ద కంపెనీలకి లెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ దాకా ట్యాక్స్ వేస్తున్నాడు. ఎందుకంటే వాళ్ళకి డబ్బులు వేసి అక్కడ నుంచి ఆ ట్యాక్స్ని ఈ పథకాలకు ఉపయోగిస్తాననేది ఇతను చెప్తున్నాడు. అంటే డెమోక్రటిక్ సోషలిజం అనేది అర్థం అదే. అంటే స్టేట్ కంట్రోల్ ఉంటుంది, ఫ్రీ మార్కెట్ నేను వదిలేను, స్టేట్ కంట్రోల్ పెట్టుకొని సామాన్య ప్రజలకి స్టేట్ నుంచి హెల్ప్ చేయాలి అన్న ఒక స్కీమ్తో ఇతను వెళ్ళాడు, అద్భుతంగా గెలిచాడు. ఇప్పుడు ఇది